రెండో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొని బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్టుగా ఇజ్రాయేలీయులకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసినందుకు దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇజ్రాయేలీయులను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేను అలాగు చేసి తిని, యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని. బైబిల్లో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మే విశ్వాసం ఎలాంటి వ్యక్తులు కలిగి ఉన్నారు? ఈరోజు మీ అందరికీ మీకాలు యొక్క విశ్వాసం గురించి, దావీదు యొక్క విశ్వాసం గురించి నేను వివరించాలనుకుంటున్నాను. ఎప్పుడైతే దావీదు మీకాలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారన్న విషయాన్ని సౌలు తెలుసుకున్న తర్వాత సౌలు దావీదును చంపడానికి ఇదొక మంచి ఉపాయంగా ఆలోచించాడు. సౌలు దావీదుని ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి పంపించి వారి మీద నువ్వు గెలిచినట్లయితే నేను మీకాల్ని నీకు ఇచ్చి వివాహం చేస్తానన్నాడు. దావీదు కూడా దానికి అంగీకరించి యుద్ధం చేయడానికి వెళ్ళాడు. యుద్ధంలో గెలిచి తిరిగి వచ్చిన తర్వాత మీకాల్ని దావీదు వివాహం చేసుకోవడం జరిగింది. దావీదుకి దేవుడు వాగ్దానం చేశాడు, నేను నిన్ను రాజుగా చేస్తానని. కానీ దావీదు వాగ్దానం పొందుకున్నప్పటికీ కూడా దావీదు రాజుగా అవడానికి ఎంతో సమయం పట్టింది. వాస్తవానికి దావీదు ముప్పై సంవత్సరాలకి రాజు అవ్వాలి, కానీ నలభై సంవత్సరాలకి రాజు అవుతున్నాడు. తను సౌలు దగ్గర నుంచి ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడతా ఉన్నాడు, అడవుల్లోకి వెళ్తా ఉన్నాడు. తన ప్రాణం కాపాడుకోవడానికి ప్రతిసారి కూడా పారిపోతూనే ఉన్నాడు. కానీ ఒక విషయం మనం గుర్తించాలి, దావీదు ప్రతిసారి కూడా దేవుణ్ణి నమ్మి జీవించే వ్యక్తిగా ఉన్నాడు. మీకాలు దావీదును వెంబడించడం మానేసి తన ఇంటి దగ్గరే ఉంది. మీకాలు హృదయంలో దావీదుని వెంబడించలేకపోతుంది. కారణం ఏంటంటే దావీదు ఎదుర్కొంటున్న కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు మీకాలు ఇష్టపడట్లేదు కాబట్టి. అందుకనే మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూడొచ్చు, మీకాలు మరొక వ్యక్తిని వివాహం చేసుకున్నట్టు. దావీదు ఎప్పుడైతే రాజుగా అవుతాడో అప్పుడు దావీదు మీకాల్ని మరలా తన దగ్గరికి తీసుకురావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీకాలు హృదయంలో వాస్తవానికి దావీదు నాట్యం చేస్తున్నప్పుడు ఎందుకు అంత హీనస్థితిలో కనబడుతున్నాడు?
కారణం, మీకాలు దేవుని వాగ్దానాన్ని నమ్మట్లేదు, దావీదుని దేవుడు రాజుగా చేస్తాడన్న వాగ్దానాన్ని నమ్మట్లేదు. కానీ దావీదు హృదయంలో చూసినట్లయితే ఎందుకు అంత సంతోషంగా దేవుడి ముందు నాట్యం చేస్తున్నాడంటే, దావీదు హృదయంలో స్పష్టంగా నమ్ముతున్నాడు దేవుడు నన్ను రాజుగా చేస్తాడని. కానీ మీకాలు దాన్ని అంగీకరించలేకపోతుంది కాబట్టి దావీదుని అపహాస్యం చేస్తుంది. వాస్తవానికి మీకాలు దావీదుని అపహాస్యం చేయట్లేదు, కానీ దేవుణ్ణి నమ్మట్లేదు కాబట్టి దావీదుని మీకాలు అసహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ ఒక విషయాన్ని నేను వివరించాలనుకుంటున్నాను. బ్రెజిల్ దేశానికి సంబంధించిన ఒక అధ్యక్షుడు మూడు సార్లు ఆయన అధ్యక్ష పదవిని పొందుకోవడం జరిగింది. ఆయన చిన్నతనంలో తన తల్లి చనిపోతూ ఆయనకి మూడు మాటలు చెప్పింది. ఈ దౌర్భాగ్యమైన లోకంలో నేను నిన్ను విడిచిపెట్టి వెళ్తున్నాను, నీకెవరూ తోడుగా ఉండరు కాబట్టి ఈ మూడు విషయాలను జ్ఞాపకం చేసుకో అని చెప్పింది. అవి ఏంటంటే, అంతా పర్వాలేదు, అంతా బాగుంది, అంతా మంచి కోసమే జరుగుతుంది. ఈ బాబు ఎప్పుడైతే ఎదిగి పెద్దవాడు అవుతున్నాడో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. చదువుకుంటాకి డబ్బులు కూడా లేవు. ఆయన పెద్దవాడు అయ్యేటప్పటికీ నాలుగో తరగతి వరకు మాత్రమే చదువుకోగలిగాడు. తర్వాత ఆయన ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత అకస్మాత్తుగా ఆయన చెయ్య మిషన్లో పడడం వల్ల తన వేలు కట్ అయిపోవడం జరిగింది. తన జీవితంలో ఎటు చూసినా శ్రమలు కనబడుతున్నాయి, ఎటు చూసినా ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఆ కంపెనీ గురించి ఆలోచించినప్పుడు కూడా, ఎందుకు కంపెనీ నా గురించి పట్టించుకోవట్లేదు, నా చెయ్యి వేలు కంపెనీ వల్లే కదా నేను కోల్పోయింది, ఎవ్వరూ ఆయనకి సహాయం చేయట్లేదు. ఆయన ఒక స్త్రీని ప్రేమించి వివాహం చేసుకోవడం జరిగింది. తన దగ్గర డబ్బులు లేకపోవడం కారణం చేత ఆ స్త్రీ గర్భవతి అయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితి కూడా ఎంతో దయనీయంగా మారింది. ఒక హాస్పిటల్కి వెళ్ళాడు, చూపిద్దామంటే వాళ్ళు ఆ స్త్రీని అంగీకరించడం లేదు. రెండో హాస్పిటల్, మూడో హాస్పిటల్ అందరూ తృణీకరిస్తూ ఉన్నారు. ఒకానొక రోజు ఈ డబ్బులు లేని పరిస్థితి కారణంగా ఈ స్త్రీ మరణించాల్సి వచ్చింది. తన కడుపులో ఉన్న బిడ్డ కూడా మరణించాల్సి వచ్చింది. తను ఎంతో బాధతో ఉన్నాడు. ఈ లోకంలో ఎందుకు నాకు ప్రతి చోట కూడా కష్టమే ఎదురవుతుంది, ఎందుకు నాకు ఇబ్బందులే ఎదురవుతుంది? తన కంటికి కనబడుతున్న పరిస్థితులు తను నమ్మకుండా తను ఏం నమ్ముతున్నాడంటే తన తల్లి చెప్పిన మూడు మాటలు నమ్ముతూ ఉన్నాడు. అంతా బాగానే ఉంది, అంతా మంచి కోసమే జరుగుతుంది, ఏం పర్వాలేదు. ఎప్పుడైతే తన తల్లి చెప్పిన మూడు మాటలు ఈ వ్యక్తి హృదయంలోకి వస్తూ ఉన్నాయో ఎంతో శక్తినిస్తూ ఉంది. ఆ బ్రెజిల్ అధ్యక్షుడి యొక్క తల్లి మాటలు ఆ వ్యక్తిని ఎన్నో కష్టాలు గుండా బయటికి తీసుకొచ్చాయి.
ఈరోజు మనమందరం జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఆ తల్లి మాటల కంటే ఇంకా శక్తివంతమైన మాటలు దేవుడు మనకిస్తా ఉన్నాడు. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి మనం చూసినట్లయితే, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? నీతిమంతుడిగా తీర్చువాడు దేవుడే. ఈరోజు వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది, నేను మిమ్మల్ని నీతిమంతులుగా చేస్తే మీ మీద శిక్ష విధించేది ఎవరు? నేను మీకు తోడై ఉంటే, మీ పక్షాన నేను నిలబడి ఉంటే మీకు విరోధిగా నిలబడేది ఎవరు? దేవుడు ప్రతి విషయంలో కూడా మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, మనకు తోడై ఉన్నాడు. దావీదు ఎన్నో కష్టాలు గుండా, ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ దావీదు హృదయంలో నమ్ముతున్న విషయం ఒకటే, అదేంటంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. సౌలు దావీదుని చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. దావీదు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఎన్నో చోట్లకు పరిగెడతా ఉన్నాడు. కానీ దావీదు హృదయంలో స్పష్టంగా ఉన్న విషయం, దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. ఈరోజు మనందరి హృదయాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఆయన మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు? ఈరోజు వాగ్దానం మన హృదయాలకి శక్తినిచ్చినట్లయితే, దావీదు ఎలాగైతే దేవుని వాగ్దానాన్ని నమ్మే విశ్వాసాన్ని కలిగి ఉన్నాడో, మనందరం కూడా దేవుడి ముందు ఆయన వాగ్దానాన్ని నమ్మే విశ్వాసాన్ని కలిగి ఉండగలుగుతాం. మీకాలు దేవుణ్ణి నమ్మలేకపోతుంది కాబట్టి కష్టాలు గుండా, శ్రమలు గుండా వెళ్ళడానికి ఇష్టపడట్లేదు, దావీదును వెంబడించడానికి ఇష్టపడట్లేదు. అందుకే దావీదుని చూసినప్పుడు మీకాలు అపహాస్యం చేస్తూ ఉంది. ఈరోజు మన హృదయాల్లో దేవుని వాగ్దానాన్ని నమ్మే విశ్వాసాన్ని కలిగి లేనట్లయితే ప్రతిసారి మన హృదయం అవిశ్వాసం వైపు నడిపించబడుతుంది, దేవుని వాగ్దానానికి దూరంగా తీసుకెళ్తుంది. దావీదు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నాడు, ఎన్నో పరిస్థితులను ఎదుర్కొంటా ఉన్నాడు. దావీదుని సౌలు చంపాలనుకుంటున్నాడు, అబ్షాలోము చంపాలనుకుంటున్నాడు, తన చుట్టూ ఉన్న ప్రజలు కూడా దావీదుని చంపాలనుకున్నారు. కానీ దావీదు నమ్ముతుంది ఒకటే, అదేంటంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఈరోజు మన హృదయంలో దేవుని వాగ్దానాన్ని నమ్మే విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నట్లయితే, దావీదు ఎలాగైతే దేవుని మందసం ముందు సంతోషంతో నాట్యం చేస్తూ ఉన్నాడో, మన హృదయాల్లో కూడా దేవుని వాగ్దానం ముందు సంతోషంగా ఉండగలుగుతాం. ఈరోజు ఆ దేవుని వాగ్దానాన్ని నమ్మే విశ్వాసాన్ని మీరు కలిగి ఉన్నారా లేదా? దేవుడు అబద్ధం ఆడేవాడు కాదండి. దేవుడు ఈరోజు మనందరికీ ఇస్తున్న వాగ్దానం, నేను మీ పక్షాన ఉండగా మీకు విరోధి ఎవడు?
నీతిమంతుడిగా చేయువాడు దేవుడే. ఈరోజు పాపం నుంచి ఎంతోమంది ప్రజలు బయటికి రావాలనుకుంటున్నారు, పాపాన్ని జయించి జీవించలేకపోతున్నారు. కారణం ఏంటంటే పాపాన్ని ప్రజలు వారి సొంత శక్తి ద్వారా, సొంత ఆలోచన ద్వారా జయించాలనుకుంటున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, నేనే మిమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తాను. నేను ఒకవేళ నేను నీతిమంతులుగా చేసినట్లయితే ఎవరు దాన్ని కాదనేది. అవునండి, మనం పాపం చేసే వ్యక్తులుగా ఉన్నాం, దేవుణ్ణి నమ్మలేని వ్యక్తులుగా ఉన్నాం. కానీ వాగ్దానం సెలవిస్తుంది, నేను మీ పక్షాన ఉన్నాను, నేను మీ పాపాలని కడుగుతున్నాను, నేను మిమ్మల్ని నీతిమంతులను చేస్తున్నాను. ఈ వాగ్దానాన్ని మనం నమ్మగలిగినట్లయితే దావీదు హృదయంలో ఎలాగైతే కష్టాల గుండా శ్రమల గుండా వెళ్ళినప్పటికీ సంతోషమైన హృదయాన్ని కలిగి ఉన్నాడో, మన హృదయాల్లో కూడా దేవుడిచ్చే గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని కలిగి ఉండగలుగుతాం.